మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి డ్రైవర్లకు, వాటర్ మెయిన్లకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు వేతనం, కనీస వేతనం అమలు చేయాలి. ఇతర మున్సిపాలిటీలో సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సదాశివపేట కానీ, సంగారెడ్డి కానీ, జోగిపేట కానీ, అట్లనే జహీరాబాద్ పట్టణంలో అధిక సంఖ్యలో కార్మికులు ఉన్నారు. కానీ ఇక్కడ నలభై మంది కార్మికులు పనిచేస్తున్నారు. అందులో వాటర్ మెయిన్లు పది మంది, డ్రైవర్లు ఎనిమిది మందే ఉన్నారు. కానీ వందల సంఖ్యలో ఉన్నటువంటి మున్సిపాల్లో పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఈరోజు పెంచి వాళ్ళకి వేతనం అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతంలో అనేక సందర్భాల్లో మా వేతనాలు పెంచాలని చెప్పేసి కార్మికులు అడిగినప్పటికి కూడా ఈడ కమిషనర్ కానీ ఇతర అధికారులు మొండి వైఖరి వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు వేతనాలు ఇతర మున్సిపాలిటీలో ఎట్లయితే అమలు చేస్తుండ్రో జియో ప్రకారం అరవై అరవై మూడు జియో ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియు సంఘం తరఫున అడిగితే సిడిఎంఏ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. కలెక్టర్కి ఇవ్వమని చెప్పారు. కలెక్టర్ కూడా స్పందించిండ్రు. వా కలెక్టర్ కూడా కమిషనర్తో మాట్లాడిండు. ఇతర మున్సిపాలిటీలో ఇస్తున్నటువంటి ఏదైతే వేతనం ఉందో అది కూడా ఇక్కడ అమలు చేయాలి, ఎందుకు అమలు చేయట్లేరు అని కూడా చెప్పిండు. సార్ మాకు టైం కావాలని చెప్పి చెప్పిండు. కానీ ఇప్పటికీ రెండు నెలలు గడుస్తూ ఉంది మేము అడిగిన టైం. కానీ ఇప్పటి వరకు కమిషనరు వేతనాలు పెంచకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వహించడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మార్పు జరగాలి. ఈరోజు మీకు లక్షల జీతాలు ఉంటే సరిపోదు. ఈరోజు చిన్న ఉద్యోగస్తులు కూడా వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు పై చదువుల వరకు వెళ్ళాలంటే ఈరోజు కనీసం వాళ్ళకు హైకోర్టే చెప్పింది ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పింది. మరి అది ఎక్కడ అమలు చేస్తూ ఉన్నారు? ఇరవై ఆరు వేలు అడగట్లేం కదా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కనీస వేతనాలు మేము ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో దాని ప్రకారం కాకుండా పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రభుత్వం కూడా దిగిపోయింది. ఈరోజు పద్దెనిమిది నెలలు అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి పద్దెనిమిది నెలలు కావస్తున్నా వీళ్ళు అధికారంలోకి రాకముందు కార్మికుల దగ్గరికి, సమ్మెల దగ్గరికి వచ్చి వంట వార్పులు చేసి ఈరోజు వీళ్ళతో పాటు కార్మికులతో పాటే అసలు భోజనాలు చేసి వంట వంట వార్పు దగ్గర వచ్చి హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మేము అధికారంలోకి వస్తే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పిన ఇదే ప్రభుత్వం ఈరోజు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా మరి ఎందుకు అమలు చేయట్లేరు, ఈ జియో ప్రకారం ఎందుకు ఇవ్వట్లేరు అనేటువంటిది కూడా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో స్థానిక ఎల ఎలక్షన్లు కూడా ఉన్నాయి, దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు కనుక ఇతర మున్సిపాలిటీలో ఏదైతే వేతనాలు అమలు చేస్తున్నారో ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కనుక అమలు